ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతి ఇచ్చే హాయిదనం, ప్రకృతి ఇచ్చే హాయిదనం. ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతి ఇచ్చే హాయిదనం, ప్రకృతి ఇచ్చే హాయిదనం. ఉదయాన్నే వస్తాయిరా పక్షులు పక్షులు. ఉదయాన్నే వస్తాయిరా పక్షులు పక్షులు. మానవాళిని లేపడానికి కూతలు కూతలు. మానవాళిని లేపడానికి కూతలు కూతలు. ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతి ఇచ్చే హాయిదనం, ప్రకృతి ఇచ్చే హాయిదనం. వృక్షాలిచ్చే వాయువు లేకుంటే లేదుర జీవం. వృక్షాలిచ్చే వాయువు లేకుంటే లేదుర జీవం. మానవాళికి శ్వాసనిచ్చే చెట్టే మన స్నేహం. మానవాళికి శ్వాసనిచ్చే చెట్టే మన స్నేహం. ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతి ఇచ్చే హాయిదనం, ప్రకృతి ఇచ్చే హాయిదనం. వేసవి కోయిల కూతలు సంపదానంద జ్యోతులు. వేసవి కోయిల కూతలు సంపదానంద జ్యోతులు. ఇచ్చెనురా నిండు దీవెనలు ప్రకృతి మనకి ఇచ్చెనురా నిండు దీవెనలు. ఈ ప్రకృతి మనకి. ప్రకృతిలోనే ఉన్నదిరా పచ్చదనం పచ్చదనం. ప్రకృతి ఇచ్చే హాయిదనం, ప్రకృతి ఇచ్చే హాయిదనం. ఊగే పచ్చని పైరులు ఆకాశానికి వెలుగులు. ఊగే పచ్చని పైరులు ఆకాశానికి వెలుగులు. తెచ్చెనురా నిండు సంబరాలు. ఈ ప్రకృతి మనకి తెచ్చెనురా నిండు సంబరాలు.